26 సమావేశాలు, 20కి పైగా కార్యక్రమాలు, 50 మందికి పైగా పారిశ్రామికవేత్తలతో మీటింగ్లు, మధ్య మధ్యలో మీట్ అండ్ గ్రీట్ ప్రోగ్రాంలు, ఇలా 4 రోజుల పాటు బిజీ బిజీగా సాగిన సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటన ముగిసింది. మరి పర్యటనతో ఆంధ్రాకి లాభం ఏంటి? బ్రాండ్ ఏపీ అంటూ సింగపూర్ బయలుదేరిన బాబు రిటర్న్లో ఏం తీసుకొస్తున్నారు? ఏ ఏ సంస్థల్ని ఏపీకి మోసుకొస్తున్నారు?
సంబంధాల పునరుద్ధరణ, పెట్టుబడుల సాధనే లక్ష్యంగా సింగపూర్లో పర్యటించారు సీఎం చంద్రబాబు. ఏపీలో పెట్టుబడులకున్న అవకాశాలను పారిశ్రామికవేత్తలకు క్లియర్ కట్గా వివరించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన వారికి అన్ని విధాలుగా సహకరిస్తామని హామీ ఇచ్చారు. అమరావతి అభివృద్ధి కోసం చేపట్టిన కార్యక్రమాలపై సింగపూర్ సంస్థలు, ప్రభుత్వంతో చర్చలు జరిపిన Chandrababu CapitaLand, Mandai Wildlife Group, Sumitomo Mitsui ప్రతినిధుల భేటీతో సింగపూర్ పర్యటన ముగించారు. 4 రోజుల పర్యటనలో భాగంగా సింగపూర్ అధ్యక్షుడు షణ్ముగరత్నం, మాజీ ప్రధాని, ప్రస్తుత సీనియర్ మంత్రి లీ సైన్ లూంగ్తో విడివిడిగా చంద్రబాబు సమావేశమయ్యారు. ఏపీ, సింగపూర్ ప్రభుత్వాలు కలిసి వివిధ రంగాల్లో పనిచేసే అంశాలపై చర్చించారు. నాలెడ్జ్ ఎకానమీ, మౌలిక సదుపాయాల కల్పన, సెమీ కండక్టర్లు, అమరావతి అభివృద్ధి, అర్బన్ ప్లానింగ్, పునరుత్పాదక ఇంధన రంగాల్లో సింగపూర్ భాగస్వామ్యంతో ముందుకు వెళ్లే అంశాలపై చర్చించారు. ఈ పర్యటనలో భాగంగా వివిధ కంపెనీల సీఈఓలతో సమావేశమై మారిటైమ్ ఆపరేషన్స్, మౌలిక వసతుల కల్పనపై చర్చించారు. క్రూయిజ్ టూరిజానికి ఏపీలో పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయని అక్కడి పారిశ్రామికవేత్తలకు తెలియజేశారు. ఇటు పలు సదస్సుల్లోనూ పాల్గొన్న చంద్రబాబు రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలపై ప్రెజెంటేషన్లు ఇచ్చారు. వివిధ రంగాల్లో సింగపూర్తో కలిసి పనిచేసే అవకాశం లభించిందని, తన పర్యటన కొత్త అధ్యయనానికి నాంది పలికిందని తెలిపారు. పెట్టుబడులకు అనుమతుల విషయంలో ఏమాత్రం ఆలస్యం ఉండదని వారికి హామీ ఇచ్చారు. ఆలస్యమైతే డీమ్డ్ టు బీ విధానాన్ని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ప్రవాసాంధ్రులు నిర్వహించిన diaspora from South East Asia కార్యక్రమంలోనూ పాల్గొన్న చంద్రబాబు బ్రాండ్ ఏపీపై ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఏపీలో పెట్టుబడులకు సహకరించాలని వాళ్లను కోరారు. మొత్తంగా టార్గెట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటూ సింగపూర్లో తీరిక లేకుండా గడిపారు చంద్రబాబు అండ్ టీం.